హలో అందరికీ, ఈరోజు మనం Sai eleven hundred and ten episode చెప్పుకోబోతున్నాం. సావరి రామరక్ష స్తోత్రాన్ని అనర్గళంగా పట్టించడం చూసి అక్కడ ఉన్న బస్తీ వాళ్ళు చాలా ఆనందంతో ఉంటారు. అలాగే కులకర్ణి బల్వంత్ గారు చాలా కోపంతో ఉంటారు. ఇదంతా చూసిన బల్వంత్ గారు అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన మహేష్ వాళ్ళ అమ్మని ఇలా అడుగుతారు, అమ్మా నాన్న ఎక్కడికి వెళ్తున్నాడు? ఉండమ్మా నేను వెళ్ళి చూసొస్తాను అని మహేష్ అంటాడు. కానీ అప్పుడు కుసుమ్ ఇలా అంటుంది, లేదు నాన్న నువ్వు ఇక్కడే ఉండు, పల్లకీ సేవ జరుగుతుంది కదా, నేను వెళ్ళి చూసొస్తాను అని కుసుమ్ వెళ్ళిపోతుంది. వెళ్తున్న బల్వాన్ గారిని ఆపి కుసుమ్ ఇలా అడుగుతుంది, దయచేసి వినండి, ఏమైంది మీకు? అకస్మాత్తుగా ఎందుకు ఇక్కడికి వచ్చేశారు? అప్పుడు బల్వంత్ గారు ఇలా అంటూ ఉంటారు, కుసుమ్ నువ్వు చూడలేదా అక్కడ ఏం జరిగిందో? ఒక విలువలేని తక్కువ జాతికి చెందిన అమ్మాయి పూజ చేసి నన్ను అపవిత్రం చేసింది. దాన్ని ఆపడానికి నేనేమీ చేయలేకపోయాను. నా విశ్వాసం తారుమారైంది. దీనికి నేను ప్రాయశ్చిత్తం చేయకపోతే అప్పుడు నేను తెలియని బాధలు భరించాల్సి వస్తుంది. ఇప్పుడు సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు, అమ్మా మీ కూతురు కులభేదాలని చెరిపేసింది. ఆమె ఈ ప్రాంతం మీద పడిన కులమత భేదాల శాపాల నుంచి తొలగించింది. ఆమె రాముడి విగ్రహానికి పూజ చేసి రాముని భక్తురాలిగా మారింది. ఇప్పుడు ఆమె గురించి బాధపడాల్సిన అవసరం లేదు. అక్కడ సావరి తన పూజను ముగిస్తుంది. అప్పుడు అందరూ ఇలా అంటూ ఉంటారు, సీతారాముల వారికి జై, సీతారాముల వారికి జై అని. అక్కడే ఉన్న కులకర్ణి సర్కార్ అంతా పంతాతో ఇలా అంటూ ఉంటారు, హరి ఓం హరి ఓం, ఈ అద్భుతం ఎలా జరిగింది? సావరి స్పష్టంగా ఎలా మాట్లాడగలుగుతుంది? ఈ సాయి ఏదో ఒకటి చేస్తుంటారు. అప్పుడు అంతా కులకర్ణి గారితో ఇలా చెప్తూ ఉంటారు, లేదు సర్కార్, ఇందులో ఆ ఫకీర్ హస్తం అంటూ ఏమీ లేదు, ఇదంతా ఆ మహేష్ చేశాడు. అప్పుడు కులకర్ణి సర్కార్, మహేష్ ఎలా అద్భుతాలు చేయగలడు? సావరి నత్తిని ఎలా పోగొట్టగలుగుతాడు వాడు? అప్పుడు సంతా ఇలా చెప్తూ ఉంటాడు, లేదు సర్కార్, ఆ బస్తీ వాళ్ళు ఇప్పుడే ఇలా మాట్లాడుకోవడం నేను విన్నాను. మహేష్ బ్రిటిష్ వింత మార్గాల ద్వారా ఆమె నత్తిని పోగొట్టాడంట. అంతేకాకుండా అతను ప్రతిరోజు ఆమె ఇంటికి వెళ్ళి కలిసేవాడంట. అప్పుడు కులకర్ణి సర్కార్ ఇలా అంటూ ఉంటారు, హరి ఓం హరి ఓం అంటే ఆ మహేష్ ఆ బస్తీ ప్రాంతానికి వెళ్ళొచ్చి నా ఇంటిని అపవిత్రం చేస్తున్నాడు. నేను ఏదో ఒకటి తప్పకుండా చేయాలి. ఇంటికి వచ్చిన బల్వంత్ గారు ఇంటి బయట మంత్రాలను జపిస్తూ స్నానం చేస్తూ ఉంటారు. అప్పుడే సాయి అక్కడికి వస్తారు. వచ్చిన సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు, నీటి ద్వారా నీ శరీరాన్ని నీటి ద్వారా నీ శరీరాన్ని శుభ్రం చేయగలవు, కానీ నీ హృదయాన్ని ఎలా ఎలా శుభ్రం చేస్తారు బల్వాన్ గారు? దగ్గరికి వచ్చిన బల్వంత్ గారు ఇలా అంటూ ఉంటారు, అంటే నీ ఉద్దేశం ఏంటి సాయి? నా మనసు పవిత్రంగా లేదనా? అప్పుడు సాయి ఇలా జవాబిస్తారు, నువ్వు నీ భావాలను ప్రపంచం నుంచి దాచవచ్చు, కానీ సర్వశక్తిమంతుడైన భగవంతుడి నుంచి కాదు. ఒకరోజు నువ్వు నీ సృష్టికర్తను కలవాల్సి ఉంటుంది. అప్పుడు బల్వాన్ గారు ఇలా అంటూ ఉంటారు. నేను నా గురించి ఆలోచించుకోగలను సాయి. నేను భగవంతుడు నియమించిన నియమాలన్నిటినీ పాటిస్తూ వస్తాను. అందుకని నాకెందుకు భయం లేదు. అందుకనే నేను ఏ తప్పు చేయడం లేదని భావిస్తున్నాను. అప్పుడు సాయి ఇలా అంటూ ఉంటారు. అంటే మీరు సర్వశక్తిమంతుడైన భగవంతుడి గురించి మాట్లాడుతున్నారా అని అడుగుతారు. ఆయన ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు. ఇది నిజం. ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు దేవుని సారాంశాన్ని కలిగి ఉంటుంది. అది అందరికీ తెలుసు. అయితే మనం ఆయన సంతానం అని మనమెందుకు మర్చిపోతాం? భగవంతుడు ఏ నియమాలను విధించలేదు. ఏ కులానికైనా హక్కు ఇవ్వలేదు తన పిల్లల్లో విభేదం చేయడానికి. అప్పుడు బల్వాన్ గారు ఇలా అంటూ ఉంటారు. నేనైతే అలాంటిదేమీ చేయలేదు కదా. నేను కులమత భేదం చూపలేదు. అలాగే సావరిని పూజ చేయడానికి అంగీకరించాను. సావరి అందరి ముందు పూజ చేసింది కదా, ఇందులో భేదభావం ఏముంది? నువ్వెందుకు సాయి నా మీద అనవసరంగా ఆరోపణలు చేస్తున్నావు? అప్పుడు సాయి ఇలా అంటారు. కావచ్చు, నన్ను క్షమించండి. నేనే అర్థం చేసుకోకుండా ఏదో మాట్లాడేశాను. మీరు అక్కడి నుంచి త్వరగా వచ్చేశారు, ప్రసాదం తీసుకోలేదు. ఇదిగోండి అని సాయి బల్వాన్ గారికి ఆ ప్రసాదం అందజేస్తారు. బల్వాన్ గారు ఆ ప్రసాదాన్ని నోట్లో పెట్టుకున్నాక సాయి ఇలా జవాబిస్తారు. ఇది బస్తీ వాళ్ళు తయారు చేసిన ప్రసాదం. సాయి మాటలు విన్న బల్వంత్ గారు నోట్లోంచి ఆ ప్రసాదాన్ని ఉమ్మేస్తారు. నేలకేసి విసిరేస్తాడు. అప్పుడు బల్వాన్ గారు ఇలా అంటూ ఉంటారు. నీకు బుద్ధుందా లేదా సాయి? నువ్వు నన్ను అపవిత్రం చేశావు. ఆ బస్తీ వాళ్లను పూజలో కూర్చోనివ్వడం కూడా పాపమే. నువ్వు నన్ను ఆ పాపం చేయడానికి బలవంతం చేశావు. ఇప్పటి వరకు నేను నా వృత్తి అలాగే మతపరమైన కార్యాలతో నిజాయితీగా ఉన్నాను. ఎప్పుడూ తక్కువ కులాల వ్యక్తులను నా సమీపానికి కూడా రానివ్వలేదు. కానీ ఈరోజు నీతో వాళ్ళ చేతులతో చేసిన ప్రసాదం నాకు తినిపించావు. అది కూడా నాకు చెప్పకుండా. మీరు నా నిజం తెలుసుకోవాలనుకుంటున్నారా సాయి? అయితే వినండి. అవును సాయి, నేను నా కులాన్ని ఉన్నతమైన కులంగా భావిస్తాను. తరతరాలుగా ఈ ఆచారం నడుస్తూ వస్తుంది. ఈ కుల వ్యవస్థ ఎప్పుడో నువ్వు పుట్టక ముందు నుంచి. నా ధర్మమే ఇప్పటి వరకు నన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచింది. నేను ఏదో మంచి కార్యం చేసినందువల్ల ఈ ఉన్నతమైన కులంలో జన్మించాను. ఇదే పచ్చి నిజం సాయి. మేము అప్పుడు ఉన్నతమైన కులం వాళ్ళమే, అలాగే ఇప్పుడు ఉన్నతమైన కులం వాళ్ళమే, మరియు ఎప్పటికీ ఇలాగే ఉంటాము. ఇక తక్కువ జాతి వాళ్ళని ఎప్పటికీ సమానంగా చూడము, ఎప్పటికీ సమానంగా కలవనివ్వము. ఈ రోజు ఏదో అలా జరిగింది సాయి, ఇంకెప్పటికీ ఇలాంటి తప్పు జరగదు.
అప్పుడు సాయి ఇలా అంటారు, మీ మాటలు వింటుంటే నాకు బాధగా ఉంది. మీలా చదువుకున్న వాళ్ళు కూడా ఇలా ఆలోచిస్తున్నారు. మీరు ఎన్నో పవిత్ర గ్రంథాలను చదివుంటారు, కానీ వాటి అర్థాన్ని మీరు అర్థం చేసుకోలేదు. సరే, అయినప్పటికీ తొలిసారి మీరు నిజం చెప్పారు. నేను అందుకు సంతోషిస్తున్నాను. కొన్నిసార్లు మన అహంకారం మనల్ని జ్ఞానాన్ని గ్రహించకుండా ఆపుతుంది. అలాంటి వారికి కాలమే సరైన గుణపాఠం నేర్పుతుంది. సమయం అనేది దేవుడు ప్రయోగించే ఆయుధం. అది కొట్టినప్పుడు ఒక వ్యక్తి యొక్క అహంకారం నలిగిపోతుంది. ఇదే భగవంతుడు చెప్పే న్యాయం. బల్వాన్ గారు, ఇంకా సమయం ఉంది. మీ ఆలోచనలను మార్చుకోండి. లేదంటే చాలా ఆలస్యం అవుతుంది. నేను ఒప్పుకుంటాను సాయి. నేను నేను ప్రపంచానికి చెప్పేదానికి చేసేదానికి పూర్తిగా వ్యతిరేకం. కానీ ఇది కూడా నిజం కదా. మా కులం వాళ్ళు తక్కువ కులం వాళ్ళకి ఎన్నో చేశారు. మేమెప్పుడూ వారిని దోచుకోలేదు. మేమెప్పుడూ వారి పట్ల అపరాధం చేయలేదు. బాంబేలో నేను తక్కువ కులాల వాళ్ళ కోసం ఎన్నో చేశాను. అప్పుడు సాయి ఇలా అంటారు, కానీ మీరు ఎప్పుడూ వారిని మీకన్నా తక్కువ వారిలాగా పరిగణించారు. మీరు వారి పట్ల ఎప్పుడూ ప్రేమానురాగాలు చూపలేదు. అటువంటి నిస్సారమైన ఆప్యాయత యొక్క ప్రదర్శన దేవుడు ఎన్నటికీ అంగీకరించలేరు బల్వాన్ గారు. మీరు దీన్ని ఎంత తొందరగా అర్థం చేసుకుంటే అంత మీకు మంచి జరుగుతుంది. లేదంటే మిగిలిందంతా అల్లా మాలిక్ అని సాయి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు బల్వాన్ గారు తన భార్యతో ఇలా అంటూ ఉంటారు, ఈ ఫకీర్ నన్ను వదలడు. నన్ను తన మాటల్లో ఉంచి నేనే ఏదో ఒక పథకం వేయాలి. అది ఎలాంటి ఉపాయం అంటే, ఒకవేళ ఈ ఊరి జనాలకి నా వాస్తవిక రూపం గురించి చెప్పినప్పటికీ వాళ్ళు నమ్మకుండా ఉండేలా, లేకపోతే ఇది నా కెరియర్ పైన ఒక మచ్చలాగా ఉండిపోతుంది. ఇదంతా కులకర్ణి సర్కార్ ఒక పక్కన నిలబడి వింటూ ఉంటారు. ఈ మాటలు విన్న కులకర్ణి సర్కార్ షాక్లో ఉంటారు. ఇలా మనసులో అనుకుంటూ ఉంటారు, హరి ఓం హరి ఓం, బల్వంత్ గారు కూడా నాలా నాలాంటి వారే అని తెలిసిపోయింది. నేను బహిరంగ చేస్తాను, ఈయన మాత్రం రహస్యంగా చేస్తాడు. తండ్రేమో తక్కువ కులాల వారి నీడ కూడా తాకకూడదని కోరుకుంటాడు. మరైతే కుమారుడు తక్కువ కులాల వారి ఇంటికి లోపలికి వెళ్తాడు, వెళ్ళి వాళ్ళకి సహాయం చేస్తాడు. హరి ఓం హరి ఓం. ఇప్పుడు ఆట నేను ఆడతాను. ఈ తండ్రి కొడుకుల వ్యతిరేక అభిప్రాయాలను నాకు అనుగుణంగా చేసుకుంటాను. హరి ఓం హరి ఓం. బస్తీలోని వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు.
आज हम सबको पहली बार लगा है कि ये भी जीवन में कुछ हासिल कर सकते हैं।
ఒకరికొకరు మిఠాయిల్ని పంచుకుంటూ ఉంటారు. అప్పుడు బస్తీలోని ఒక ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, ఈ ప్రాంతం అంతా చాలా ఆనందంతో నిండిపోయింది. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఉత్సాహంతో ఉన్నాం సాయి. మొదటిసారి మా అందరికి ఇలా అనిపిస్తుంది, మా జీవితంలో మేము కూడా ఏదైనా సాధించగలమని.
అప్పుడు సాయి ఇలా అంటారు, అమ్మా, ఈ క్షణాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోండి. మన పరిస్థితులు మన కలలను తొక్కిపెట్టి ఉంచుకోవడం నేర్పించాయి. కానీ మనం కలలు కనాలి. అప్పుడే మనం వాటిని సాధించాలనే కోరిక పెరిగి మనలో ధైర్యం వస్తుంది. అది ఈరోజు సావరి చేసి చూపించింది. అప్పుడు ఆ మహిళ, అవును సాయి, మీరు నిజంగా చెప్పారు. ఈరోజు సావరి వల్లనే మా బస్తీకి గౌరవం దక్కింది. అప్పుడు సాయి ఇలా అంటారు, ఒకవేళ మీరు ఎల్లప్పుడూ ఇలాగే స్వేచ్ఛగా ఆనందంగా ఉండాలనుకుంటే అప్పుడు మీరు తప్పకుండా ఒకరికొకరికి సహాయం చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీరు సావరి వల్ల ఆనందం పొందారు. అలాగే భవిష్యత్తులో అవసరం వచ్చినప్పుడు మీరు సావరికి అండగా నిలబడాలి. బల్వంత్ గారు అలా ఇలా తిరుగుతున్నప్పుడు కులకర్ణి సర్కార్ అక్కడికి ఒక వెసల్తో అక్కడికి వస్తారు. అప్పుడు బల్వాన్ గారు ఇలా అడుగుతూ ఉంటారు, ఇదేంటి కులకర్ణి సర్కార్ అని అడగగా కులకర్ణి సర్కార్ ఇలా అంటూ ఉంటారు, మీ కోపాన్ని వెళ్ళకక్కే వెజల్ ఇది. అప్పుడు బల్వంత్ గారు ఇలా అంటూ ఉంటారు, కోపమా? లేదు, నేను కోపంగా లేను. అప్పుడు కులకర్ణి సర్కార్, నిజమేనా? మీరు కోపంగా ఉండకపోవడమే మంచిది. కానీ నాకైతే కోపం వచ్చింది బల్వంత్ గారు. మీరు ఒక గొప్ప కార్యం నిర్వహించారు. మీరు బస్తీ వాళ్లకు అవకాశం ఇచ్చారు, నీతో సమానంగా ఉండి కర్మలు చేయమని. కానీ ఆ ఘనతంతా ఎవరికి దక్కింది? ఆ ఫకీర్కి. ఊళ్ళో వాళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటున్నారు, ఆ ఫకీర్ వల్ల సరైన సమయానికి ఆ బస్తీ వాళ్ళను అక్కడికి తీసుకురాకుండా ఉండింటే, అలాగే చిట్టీలను తన పేర్లతో రాయకుండా ఉండింటే వాళ్ళు ఈ పండుగలో పాల్గొనే వాళ్ళు కాదు. ఆ ఫకీర్ ఈ గ్రామస్తుల పైన ఏం మాయాజాలం చేస్తాడో తెలీదు నాకు. ఇక్కడున్న వాళ్ళు అతన్ని పూర్తిగా నమ్ముతారు. ఆ ఫకీర్ని ఎవరూ వ్యతిరేకించరు. ఒకవేళ సాయి ఇలా చెప్పాడంటే సూర్యుడు పశ్చిమాన ఉదయిస్తాడని చెబితే వారు నమ్ముతారు. అతనితో పొరపాటున ఎవరైనా కొట్లాట పడితే ఊరు మొత్తం ఆ వ్యక్తులతో పూర్తిగా వ్యతిరేకంగా ఉంటారు. అప్పుడు బల్వాన్ గారు ఇలా అడుగుతారు, ఇదంతా నాకెందుకు చెప్తున్నారు సర్కార్? ఎందుకంటే బల్వాన్ గారు అతని తదుపరి లక్ష్యం మీరే అవుతారు. ఇప్పుడు సాయిని చూపిస్తారు. సాయి బస్తీలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ సాయితో ఇలా చెప్తూ ఉంటారు, సాయి, ఈరోజు ఈ ప్రాంతానికి సంతోషం కలిగింది. ఇప్పుడు సాయి మహేష్ సావరీలను చూసి ఇలా మాట్లాడుతూ ఉంటారు, మీ లీలలు చాలా విచిత్రం రాములు గారు. ఎక్కడ బురద ఉంటుందో అక్కడే కమలాలను పుట్టిస్తారు. ఎక్కడ అహంకారం ఉంటుందో అక్కడే వాటిని నశింపచేసే వాళ్ళని కూడా పుట్టిస్తారు. ఇప్పుడు సావరి మహేష్కి అన్నం వడ్డిస్తూ ఉంటుంది. అది చూసిన మహేష్ ఇలా అంటూ ఉంటాడు, వాహ్, కడీ చావల్, ఇది నాకు చాలా ఇష్టమైంది, నీకు తెలుసా? అప్పుడు సావరి ఇలా అంటూ ఉంటుంది, ఇది అమ్మ చేసింది, నాకు కూడా ఇష్టమని అమ్మ చేసింది. అప్పుడు మహేష్ ఇలా అంటాడు, అరే మన ఇద్దరి ఇష్టాలు కలిసిపోతున్నాయి. వడ్డించిన ప్లేట్లు మహేష్కి ఇవ్వగా మహేష్ ఇలా అంటూ ఉంటాడు, నేను ఇలా తినలేను. అప్పుడు సావరి అని అడగగా, ఏదైనా లోపమా?
అప్పుడు మహేష్ ఇలా అంటూ ఉంటాడు, అవును, నేను భోజనం చేస్తున్నప్పుడు నువ్వు నన్ను చూస్తూ ఉంటావు కదా, నువ్వు కూడా నాతో తినాలని నేను అనుకుంటున్నాను. అప్పుడు సావరి ఇలా అంటుంది, లేదు లేదు మీరు తినండి, మీ తరువాత నేను తింటాను. అప్పుడు మహేష్ అక్కడి నుంచి లేచి సావరికి కూడా ఒక ప్లేట్లో భోజనం వడ్డించి తీసుకొని వస్తాడు. ఆ తరువాత ఇద్దరూ తినడం ప్రారంభిస్తారు. అప్పుడు మహేష్ సావరితో ఇలా అంటూ ఉంటాడు, సావరి, నువ్వు ఒక విషయం గమనించావా? పూజ అయిన తర్వాత నుంచి నువ్వు ఇక నత్తిగా మాట్లాడడం మానేశావు. రా వచ్చి కూర్చొని తిను. అలా తింటున్నప్పుడు మహేష్ సావరిని ఇలా అడుగుతారు, సావరి నువ్వేదైనా చెప్పాలనుకుంటున్నావా అని అడగగా సావరి ఇలా అంటుంది, అవును, నేను మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఇంత పెద్ద అడ్డంకి నుంచి నన్ను అధిగమించే సామర్థ్యురాలుగా తయారు చేసినందుకు. అప్పుడు మహేష్ ఇలా అంటాడు, మరి అలా అయితే నేను కూడా నీకు కృతజ్ఞతలు చెప్పాలి. అప్పుడు సావరి ఇలా అంటుంది, కానీ ఎందుకు? నువ్వు నా సంకల్పానికి మద్దతిచ్చావు. అలాగే నా సమయం, కృషి సరైన వ్యక్తి మీద పెట్టానని నన్ను నిరూపించినందుకు. ఇలా నేను జీవితాంతం చేయగలను. అంటే నేను మీకు సహాయం చేయగలను. అలాగే మీ అందరికీ కూడా సహాయం చేయగలను. అప్పుడు అక్కడికి వచ్చిన సాయి ఇలా అంటూ ఉంటారు, మీరిద్దరూ ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. ఈ రోజు మీ ఇద్దరు ఇక్కడున్న వాళ్ళందరికీ చెప్పారు ఏదైనా సాధించవచ్చని. అప్పుడు మహేష్ సాయితో ఇలా అంటారు, అవును సాయి, మీరే నాకు సావరిని మంచి దిశగా నడిపించేందుకు ప్రేరేపించారు, నాకు మార్గనిర్దేశనం చేశారు. అప్పుడు సాయి, అవును మహేష్, నేను చూపించిన మార్గంలో నడవడం కష్టమే, కానీ మీరిద్దరూ దాన్ని సాధించి చూపించారు. సాయి వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తారు. ఇప్పుడు కులకర్ణి సర్కార్ ఇలా మాట్లాడుతూ ఉంటారు, బల్వంత్ గారు, ఈ గ్రామంలో ఎక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు. షిరిడీలో ఏదీ నా దృష్టి నుంచి తప్పించుకోలేదు. ఈ గ్రామంలో గాలి కదిలినా నాకు తెలిసిపోతుంది. షిరిడీలో ఎవరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో నాకు తెలుసు. నాకు నాకు ఏ సమయంలోనైనా తెలిసిపోతుంది. అందుకనే నన్ను కులకర్ణి సర్కార్ అని పిలుస్తారు. కానీ బల్వంత్ గారు, మీ ఆలోచన అస్సలు తప్పు కాదు, అస్సలు కాదు. మనం వేరు వేరే వేషధారలు ధరించినప్పటికీ మనం నిజమైన గుర్తింపు ఏంటి? మనం బ్రాహ్మణులము. హరి ఓం హరి ఓం. మన ఆ బస్తీ వాళ్ళని కలవాల్సి వచ్చినప్పుడు అది ఎంత కష్టంగా ఉంటుందో నాకు బాగా తెలుసు. ఇది సహజమే. ఏదైనా సహజమైనప్పుడు దాన్నెందుకు మీరు దాచుకోవాలి? అంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ని ఆన్లో ఉంచుకోండి. Please subscribe to channel. Thank you for watching.